హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇదైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఫిఫ్టీ మెంబర్స్ కంప్లీట్ అయిన తర్వాత లైవ్ ఎలా చేయాలి. యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత మన ఛానల్లోకి అయితే వెళ్ళాల్సిన అవసరం లేదండి. మధ్యలో ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, అది నొక్కితే లైవ్, షార్ట్స్, వీడియోస్ అనే ఆప్షన్స్ వస్తాయి. లైవ్లోకి వెళ్ళి పెన్సిల్ మార్క్ మీద క్లిక్ చేస్తే మనం లైవ్ టైటిల్ ఏం పెట్టాలనుకుంటున్నామో టైటిల్ అయితే ఇవ్వాలి. తర్వాత పబ్లిక్లో ఉందో లేదో చూసుకోవాలి. ఆ టైటిల్ కిందే పబ్లిక్ అనేది ఉంటుందండి. పబ్లిక్ సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ అనేది క్లిక్ చేయాలి. నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత no it's not made for kids అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ అనేది ఇవ్వాలి. నెక్స్ట్ అనేది ఇచ్చిన తర్వాత గో లైవ్ అని వస్తుంది. గో లైవ్ నొక్కితే లైవ్లోకి అయితే ఎంటర్ అవుతామండి. పైన యారో మార్క్స్ ఉన్నాయి కదా రౌండ్గా, ఆ యారో మార్క్స్ నొక్కితే ఫ్రంట్ కెమెరా, బ్యాక్ కెమెరా అనేది చూపిస్తుంది. ఫ్రంట్ కెమెరా పెట్టుకోండి. ఈ మీ లైవ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత పైన ఆ టైం అదంతా చూపిస్తుంది చూడండి. మీ లైవ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత లెఫ్ట్ సైడు ఇంటూ మార్క్ ఉంది కదా, అది అనేది నొక్కితే మీకు లైవ్ అనేది క్లోజ్ అవుతుంది. ఓకే అని ఇవ్వాలి. తర్వాత ఆ ఓకే ఇచ్చిన తర్వాత డన్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలండి. అప్పుడు మీకు లైవ్ అనేది కంప్లీట్గా క్లోజ్ అయినట్టు. తర్వాత యువర్ వీడియోస్లోకి వెళ్ళి త్రీ డాట్స్ మీద క్లిక్ చేస్తే ఎడిట్ అనే ఆప్షన్ వస్తుంది. ఎడిట్ అన్న ఆప్ అనే ఆప్షన్లోకి వెళ్ళి మీరు పబ్లిక్లో పెట్టుకోవాలండి లైవ్ అనేది. మళ్ళీ అది ప్రైవేట్లోకి వెళ్తుంది. పబ్లిక్లో సెలెక్ట్ చేసుకుని షెడ్యూల్, టైము, డేటు, షెడ్యూల్ ఇచ్చుకుని వెంటనే పెట్టుకోండి, మీకు వ్యూస్ అనేది వస్తుంది. టైము, డేటు ఇచ్చిన తర్వాత ఓకే అని క్లిక్ చేయండి, సేవ్ చేయండి. ఓకేనా అండి, లైవ్ అనేది కంప్లీట్ అవుతుంది.